న్యాయవాదుల ప్రొటెక్షన్ చట్టాన్ని ప్రభావితంగా ఉండేలాగా తేవాలనే ఉద్దేశంతో మన మిత్రులు, అంటే మన అడ్వకేట్ మిత్రులు డోన్ నుంచి కృష్ణ ప్రసాద్, ఈశ్వరయ్య గారు డోన్ నుంచి అమరావతి వరకు పాదయాత్రగా వెళ్ళి మన గవర్నర్ గారికి మరియు సీఎం గారికి వినతి పత్రాలను అందించాలనే సదుద్దేశంతో మనందరి కొరకు పాటుపడి వాళ్ళు శ్రమ కోర్చి ఈ విధంగా వాళ్ళ యొక్క పాదయాత్రగా మన ఈ యొక్క నంద్యాల పట్టణానికి వచ్చిన సందర్భంగా వాళ్ళను మేము ఈ రోజు ఇక్కడ సన్మానం చేయడం జరిగింది. వాళ్ళని కలిసి వాళ్ళకు సంఘీభావాన్ని తెలియజేయడం కూడా జరిగింది. అంతేకాకుండా మనం అందరినీ ప్రొటెక్ట్ చేస్తుంటాం కానీ మన లాయర్లను ప్రొటెక్ట్ చేయడానికి మంచి చట్టం లేదు. అలాంటి మంచి చట్టం రావాలని మంచి ఉద్దేశంతో ఆయన మా అందరి మా న్యాయవాద మిత్రులందరి కొరకు ఆయన శ్రమ కోర్చి ఈ యొక్క పాదయాత్రను తలపెట్టడము అభినందనీయము. వారికి మా యొక్క బార్ అసోసియేషన్ తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
సో న్యాయవాదులు కోర్ట్ ఆఫీసర్స్ అయినప్పటికీ కూడా కోర్ట్ ఆఫీసర్స్ కు ప్రాపర్ సెక్యూరిటీ ఉంటుంది. అయితే న్యాయం కొరకు ఫియర్లెస్ గా, ఎటువంటి భయం లేకుండా క్లయింట్ యొక్క హక్కులను ప్రొటెక్ట్ చేయడం కొరకు నిరంతరంగా ఎటువంటి భయం లేకుండా ఫైట్ చేసే లాయర్లకు మాత్రము వారి మీద దాడులు పెరిగిపోతూ ఉన్నాయి. ఈ దాడుల సంఖ్య మనం చూస్తే 2020 సంవత్సరంలోనే నేషనల్ క్రైమ్ బ్యూరో వారు రిపోర్ట్ చేసిన దాని ప్రకారము 143 దేశవ్యాప్తంగా. సో అప్పటి నుంచి కూడా న్యాయవాదుల మీద ఈ అటాక్స్ పెరిగిపోతూనే ఉన్నాయి. మరి వీటికి ఎలాగా వీరిని ప్రొటెక్ట్ చేసుకోవాలని అనుకున్నప్పుడు పార్లమెంట్లో కూడా ఈ డిబేట్ వచ్చినప్పుడు కూడా న్యాయవాదులకు ఒక రక్షణ చట్టం కావాలి, న్యాయవాదుల రక్షణ కొరకు చట్టం అనేది అవసరం అని చెప్పేది పార్లమెంట్ లో మెజారిటీ సభ్యులు కూడా భావించడం జరిగింది. అలాగే న్యాయవాదులందరూ కూడా ముక్తకంఠంతో మాకు రక్షణ చట్టం అవసరం ఉంది అని చెప్పి మనం భావిస్తున్నాం. మనం రీసెంట్ గా మనం గమనిస్తే మనకు ఆంధ్రప్రదేశ్లోనే మనకు ఆవుల వెంకటేశ్వరరావు హైకోర్టు అడ్వకేట్.
మన న్యాయవాద మిత్రులందరూ వచ్చి మన డోన్ బార్ అసోసియేషన్ నుంచి కృష్ణప్రసాద్ గారికి, ఈశ్వరయ్య గారికి మద్దతు తెలిపి వాళ్ళు చేసే పాదయాత్ర విజయవంతం కావాలని, దేవుడి ఆశీస్సులతో వాళ్ళు చేసిన ప్రతిజ్ఞ పూర్తి కావాలని, వారికి దారి మధ్యలో ఎటువంటి ఆటంకాలు జరగకుండా దారి పొడవునా మనకు తెలిసిన బార్ అసోసియేషన్ల నుంచి వాళ్లకు మనం మెసేజ్ తెలియజేస్తూ అందరూ వాళ్ళకు సహకరించి వాళ్ళ పాదయాత్ర పూర్తి చేసేదానికి మనం అందరము సహకరించాలని కోరుకుంటూ, అదేవిధంగా వీళ్ళను దేవుడు కనికరించి వీళ్ళకు ఆరోగ్యం, ఆ సారు వీళ్ళ ఇద్దరిని చూస్తా అంటే మాకే కళ్ళు బాధగా ఉంది. వాళ్ళ ప్రతిజ్ఞ చూసి భయపడిపోతున్నాం మేము. అదే విధంగా వాళ్ళకు ధైర్యాన్ని ఇస్తున్నాము. మీ యాత్ర మధ్యన ముగియకుండా ఎటకేలకు పూర్తి చేసుకొని దైవత ఆ విజయవాడ కనకదుర్గమ్మ ఆశీస్సులతో ఆ ప్రతిజ్ఞ పూర్ణారు కాబట్టి మీరు అక్కడికి పోయి మీ కార్యక్రమం అంతా పూర్తి చేసుకోవాలా. వీలైతే లాస్ట్ రోజు మేము కూడా విజయవాడకు వచ్చి అందరం మీతో పాటు కలిసేదానికి కూడా అవకాశం ఉంటది, కలుస్తాం కూడా మీతో పాటు.